Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే లోహి కాలేజ్కి వస్తుంది. శ్రేయ లోహి ఇద్దరు ఒకరినొకరు చూసుకొని ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతారు. పరిగెత్తుకుంటూ వెళ్ళి హగ్ చేసుకొని ఎమోషనల్గా బాధపడుతూ ఉంటారు. ఇక లోహి, శ్రేయ ఎన్నాళ్ళకి కనిపించావు అని అంటూ ఉంటే శ్రేయ కూడా చాలా బాధపడుతుంది. ఇంతలోనే శ్రేయ ఒక్కసారిగా లోహిని కోపంగా వదిలేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి లోహి, శ్రేయ ఏంటి శ్రేయ ఏమైంది నీకు? చాలా రోజుల తర్వాత నిన్ను చూశానని నేను ఎంత హ్యాపీగా ఉన్నానో తెలుసా? నువ్వేంటి నన్ను పట్టించుకోకుండా వెళ్తున్నావు అని అనగానే ఇక శ్రేయ కోపంగా చూస్తూ, చూడు లోహి, నేను ఇంతకు ముందు చూసిన లోహి నీలో లేదు. ఇప్పుడు నీకు కొత్త కొత్త ఫ్రెండ్స్ అయ్యారు కదా, వాళ్ళతోనే ఉండు, బాయ్ అని అంటూ ఉంటే శ్రేయ ప్లీజ్ శ్రేయ, ఏమంటున్నావు నువ్వు? నా బెస్ట్ ఫ్రెండ్వి నువ్వు, అలాంటిది నువ్వు ఇలా మాట్లాడతావేంటి అని అనగానే, అవునా, నీ బెస్ట్ ఫ్రెండ్ని నేనా? అయితే నువ్వు మా అన్నయ్యని ప్రేమించిన విషయం నాకంటే ముందు ఆ మధుకి ఎలా తెలిసింది? మా అన్నయ్యని ప్రేమిస్తున్నానని నాతో ఒక్క మాట కూడా ఎందుకు చెప్పలేదు? నీ బెస్ట్ ఫ్రెండ్ నేనైతే ఇవన్నీ నాకే కదా చెప్పాలి, నువ్వెందుకు చెప్పలేదు అని అనగానే లోహి షాక్ అయిపోతుంది. శ్రేయ ప్లీజ్ శ్రేయ, ఒకసారి నేను చెప్పేది విను. నేను మీ అన్నయ్య ఇద్దరం ప్రేమించుకున్నాం. ఆ విషయం నీతో చెప్పేలోపే మీ అన్నయ్యకి ఇంట్లో మ్యాచ్ ఫిక్స్ చేశారు. ఇక మాకు వేరే దారి లేదు. మేము ఒకరినొకరం విడిచి ఉండలేనంతగా ప్రేమించుకున్నాం. ఆ టైంలో మాకు హెల్ప్ చేసేవాళ్ళు ఎవరు లేరు. నిన్ను హెల్ప్ అడిగితే మీ ఇంట్లో వాళ్ళని ఎదిరించి నువ్వు మాకు సపోర్ట్ చేయగలవా? అదే మధు మాకు సపోర్ట్ చేస్తానని చెప్పింది. అందుకే మధుతో చెప్పాను, మధు మా పెళ్లి చేసింది అని అనగానే ఇక శ్రేయ, ఓహో అయితే మీ పెళ్లి చేసింది అని ఇప్పుడు మధుతో చాలా క్లోజ్ అయినట్టున్నావు కదా. ఇంతకుముందు ఆ మధు నీడంటే కూడా భరించేదానివి కాదు లోహి, కానీ ఇప్పుడు మీ ఇద్దరూ అంత క్లోజ్గా రాసుకుని పూసుకుని తిరుగుతున్నారు, అది నేను తట్టుకోలేకపోతున్నాను అని శ్రేయ అనగానే, ఏంటి శ్రేయ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను ఆ మధుతో క్లోజ్గా ఉండడం ఏంటి? ఇప్పుడు సిచ్యువేషన్ అలాంటిది కాబట్టి దాంతో నేను ఫ్రెండ్లీగా ఉంటున్నాను, అంతేకాని ఆ మధు ఎప్పటికైనా నాకు ఆ జన్మ శత్రువే అని అనగానే శ్రేయ చూస్తూ ఉంటుంది. ఏంటి లోహి ఏమంటున్నావు?
అవును శ్రేయ, ఎప్పటికైనా నా బెస్ట్ ఫ్రెండ్వి నువ్వే. ఆ మధు ఎప్పటికీ నా శత్రువే. అది నా ప్రేమని గెలిపించి మాకు పెళ్లి చేసినా సరే దాన్ని నేను క్షమించను అని అంటూ ఉంటే శ్రేయ షాక్ అయిపోతుంది. ఏంటి లోహి, ఏమంటున్నావు నువ్వు? అవును శ్రేయ, నా బెస్ట్ ఫ్రెండ్వి ఎప్పటికైనా నువ్వే అని చెప్తున్నాను కదా. ఆ మధు ఎప్పటికీ హ్యాపీగా ఉండకూడదు. అయినా నేను ఆ ఇంట్లో ఉండి అనుక్షణం మ్యాడీ ఆ మధుకి దగ్గర కాకుండా అనుక్షణం కాపలా కాస్తున్నాను తెలుసా. ఎక్కడా మ్యాడీ ఆ మధుకు దగ్గర అయిపోతాడనని నేను అనుక్షణం కనిపెట్టుకునే ఉంటున్నాను అని అంటూ ఉంటే శ్రేయ చూస్తూ ఉంటుంది. లోహి ప్లీజ్, నువ్వు ఏం చేస్తావో తెలీదు, మా బావ ఆ మధుకి అస్సలు దగ్గర కాకూడదు. శ్రేయ నేనున్నాను కదా, నేనుండగా మ్యాడీని ఆ మధుకి దగ్గర ఎలా కానిస్తాను? ఎప్పటికెప్పుడు వాళ్ళ కాపలే ఉంటున్నాను అని అంటూ ఉంటే Shreya, thank you Lohi, thank you so much. కానీ లోహి, మా బావ ఎక్కువ రోజులు ఆ మధు దగ్గర ఉండడానికి వీల్లేదు. మా బావ పూర్తిగా ఆ మధు మాయలో పడిపోయాడు. అందుకే మా బావ మా ఇంటికి వచ్చేయాలి లోహి, ఏదో ఒకటి చేసి మా బావ మా ఇంటికి రావాలి అని అంటూ ఉంటే దానికి ఒకే ఒక్క దారుంది శ్రేయ. ఏంటి లోహి? మీ వాళ్ళు మీ అన్నయ్య నా పెళ్ళిని యాక్సెప్ట్ చేస్తే మ్యాడీ కూడా ఇంటికి వచ్చేస్తాడు. నేను ఆ ఇంట్లోకి వచ్చాక ఇక మ్యాడీ నీ వాడయ్యేలా నేను చేస్తాను. ఎలాగైనా మ్యాడీ మనసు మార్చి నిన్ను మ్యాడీని ఒకటి చేస్తాను అని లోహి అంటూ ఉంటే Shreya, thank you Lohi, thank you so much. నేను కూడా మా వాళ్ళతో చెప్పి చూస్తాను, మిమ్మల్ని త్వరగా ఇంటికి వచ్చేలా చేస్తాను. నువ్వు ఆ ఇంట్లో ఉంటే నాకు కొండంత ధైర్యంగా ఉంటుంది, మా బావ ఇక నాకు దక్కుతాడన్న ధైర్యం ఉంటుంది అని శ్రేయ లోహి ఇద్దరు చాలా ఫ్రెండ్లీగా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇంతలోనే అందరూ క్లాస్ రూమ్లో ఉండగా అప్పుడే క్లాస్కి లెక్చరర్ వస్తాడు. ఇక అందరు స్టూడెంట్స్ కూడా గుడ్ మార్నింగ్ చెప్పి స్టాండ్ చేస్తారు. ఇక లెక్చరర్, చూడండి స్టూడెంట్స్, త్వరలోనే ఎగ్జామ్స్ రాబోతున్నాయి కదా, అందుకే ఆ ఎగ్జామ్స్ రాయడానికి Hallticket చాలా ఇంపార్టెంట్. ఈరోజు మీ అందరి హాల్ టికెట్స్ ఇస్తున్నాను, ఎగ్జామ్కి బాగా ప్రిపేర్ అవ్వండి, ఆల్ the best అని చెప్పి ఒక్కొక్క స్టూడెంట్ పేరు చదివి Hallticket ఇస్తూ ఉంటాడు. అలా అందరికీ Hallticket ఇస్తారు. కానీ మధు Hallticket మాత్రం ఎంతకీ రాదు.
ఇక లెక్చరర్స్ అందరికీ హాల్ టికెట్స్ పంచిన తర్వాత, ఓకే స్టూడెంట్స్, ఎగ్జామ్కి బాగా ప్రిపేర్ అవ్వండి, టైంకి రావాలి అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటే మధు టెన్షన్ పడుతూ ఉంటుంది. మ్యాడీ కూడా ఇదేంటి అందరికీ హాల్ టికెట్స్ ఇచ్చారు, మరి మధు Hallticket ఎక్కడా అని చూస్తూ ఉంటే ఇక మధు, సార్ ఒక్క నిమిషం సార్ అని పిలుస్తుంది. ఏంటమ్మా? సార్ అందరికీ హాల్ టికెట్స్ ఇచ్చారు, మరి నా Hallticket ఎక్కడా, నాకు ఇవ్వలేదేంటి అని అనగానే, అదేంటమ్మా అక్కడ ఉన్నవన్నీ హాల్ టికెట్స్ ఇచ్చేసాం కదా, ఇక ఇవ్వడానికి అక్కడ Hallticket లేదు అని అనగానే మధు మ్యాడీ షాక్ అయిపోతారు. అదేంటి సార్, నేను కాలేజ్కి వస్తున్నాను, నాకు Hallticket లేకుండా ఎగ్జామ్ ఎలా రాయాలి అని అనగానే మ్యాడీ కూడా, అవును సార్ మా అందరికీ హాల్ టికెట్స్ ఇచ్చారు, మరి మధు Hallticket ఎక్కడా అని అనగానే, చూడు బాబు అదంతా మాకు తెలీదు, మాకు ప్రిన్సిపల్ ఇచ్చిన హాల్ టికెట్స్ని మీకు ఇచ్చాం, దానికి నేనేం చేయలేను అని అనగానే మ్యాడీ మధు షాక్ అయిపోతారు. సార్ అది కాదు సార్, నేను ఇన్ని రోజులు చదువుకున్న చదువు అంతా వేస్ట్ అయిపోతుంది, ప్లీజ్ నా Hallticket ఇవ్వండి అని మధు బ్రతిమలాడుతూ ఉంటే మ్యాడీ బాధపడుతూ ఉంటాడు. మధుకి Hallticket ఇవ్వకపోవడంతో లోహి శ్రేయ ఇద్దరూ అయితే నవ్వుకుంటూ ఉంటారు. ఇక మధు చాలా బాధపడుతూ, ప్లీజ్ సార్ నా Hallticket ఎక్కడో స్టాఫ్ రూమ్లో ఉండుంటుంది, చూడండి సార్ ప్లీజ్ అని బ్రతిమలాడుతున్నా కూడా, చూడమ్మా నీ Hallticket ఉన్నా కూడా మేమెందుకు ఇవ్వం, మాకు దాంతో ఏం అవసరం, సారీ Hallticket లేదు అని చెప్పగానే ఇక మధు ఒక్కసారిగా కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటుంది. అది చూసి మ్యాడీ అయితే చాలా బాధపడతాడు. మధు బాధపడకు మధు అని అంటూ ఉంటే, ఎలా మ్యాడీ, నేను బాగా చదువుకోవాలి, మంచి ఉద్యోగం చేయాలి, మా వాళ్ళని బాగా చూసుకోవాలి అనుకున్నాను, కానీ నేను ఎగ్జామ్ రాయకుండా నా స్టడీ ఎలా కంప్లీట్ అవుతుంది, నేను ఎన్ని రోజులు చదువుకున్నా చదువు అంతా వేస్ట్ అయిపోయింది అని మధు ఏడుస్తూ ఉంటే మ్యాడీ, లేదు మధు నువ్వు ఈ ఎగ్జామ్ రాస్తావు, ఖచ్చితంగా రాస్తావు అని అనగానే, ఎలా మ్యాడీ నా Hallticket ఇవ్వనని చెప్తున్నారు కదా, ఎందుకు ఇవ్వరు మధు, నీ Hallticket ఎందుకు ఇవ్వరు, నువ్వు కూడా ఈ కాలేజీలోనే కదా చదివేది, చెప్తాను వాళ్ళ సంగతి అని మ్యాడీ కాలేజీలో ఉన్న స్టూడెంట్స్ అందరినీ ఒక్కడికి చేర్చి వాళ్ళకి మధు గురించి చెప్తాడు. ఎలాగైనా మధు ఎగ్జామ్ రాయాలని, Hallticket ఇచ్చేలా చేయాలని ఇక కాలేజ్లో స్ట్రైక్ చేస్తారు. ఇక principal down down, lecturers down down అని నినాదాలు చేస్తూ ఉంటే ఇక ప్రిన్సిపాల్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి బాబు, ఏంటి గోల అని అనగానే ఇక మ్యాడీ, గోల కాదు సార్, బాధ. ఈ కాలేజ్కి టాపర్ అయిన మధు Hallticket ఇవ్వకపోవడం ఏంటి? Hallticket రాకుండా ఎగ్జామ్ ఎలా రాస్తుంది? ఇన్ని రోజులు తను చదువుకున్న చదువంతా వేస్ట్ అయ్యవలసిందేనా? ఒక స్టూడెంట్ లైఫ్తో ఆడుకోవడం ఏంటి సార్ అని అంటూ ఉంటే, చూడు బాబు, Hallticket ఉంటే మేము ఇస్తాం కదా, తనకి పైనుంచి రాలేదు అని అనగానే, అలా ఎలా వదిలేస్తారు సార్? ఈ కాలేజీలో అందరికీ హాల్ టికెట్స్ వచ్చాయి, మా క్లాస్లో కూడా అందరికీ వచ్చాయి, మరి మధుకు ఒక్కదానికి రాకపోవడం ఏంటి? కావాలని మీరు మధు Hallticket ఉన్నా కూడా ఇవ్వడం లేదని మాకు అర్థమైపోయింది. మీరేం చేస్తారో తెలీదు, మధుకి Hallticket ఇచ్చేంత వరకు మేము ఇక్కడ స్ట్రైక్ చేస్తాం అని కాలేజీలో కూర్చొని నినాదాలు చేస్తూ ఉంటారు. ఇక ఇంతలోనే నాగవల్లికి ప్రిన్సిపాల్ ఫోన్ చేస్తాడు. ప్రిన్సిపాల్ నుండి ఫోన్ రాగానే నాగవల్లి ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పు, ఆ మధుకి Hallticket ఇవ్వలేదు కదా అని అనగానే, మేడం మీరు చెప్పినట్టే ఆ మధుకి Hallticket ఇవ్వలేదు, కానీ మధుకి Hallticket ఇవ్వనందుకు ఇక్కడ మీ అబ్బాయి మా కాలేజ్పై స్ట్రైక్ చేస్తున్నాడు అని అనగానే నాగవల్లి షాక్ అయిపోతుంది.
వాన లేకుంటే అన్నీ మంచిగా అయిపోయి
ఏంటి, మ్యాడీ స్ట్రైక్ చేస్తున్నాడా? అవును మేడం, ఇక్కడ స్టూడెంట్స్ అందరినీ పోగు చేసి ఇక్కడ స్ట్రైక్ చేస్తున్నారు.
వాన వచ్చి అంత
చాలా పెద్ద ఇష్యూ అవుతుంది మేడం. ఇంకా సేపట్లో ప్రెస్ వాళ్ళు కూడా ఇక్కడికి వస్తే మా కాలేజ్ పరువు మొత్తం పోతుంది, ఇన్ని రోజులు ఉన్న మంచి పేరు మొత్తం పోతుంది. ప్లీజ్ మేడం, మీరేమీ అనుకోనంటే ఆ మధుకి Hallticket ఇచ్చేస్తాం అని అనగానే ఇక నాగవల్లి, చూడండి నేను చెప్పేది వినండి అని అంటూ ఉంటే, సారీ మేడం, మీరు చెప్పేది మేము వినలేము, మా కాలేజ్ పరువు పోతుంది, ఒక స్టూడెంట్ లైఫ్తో ఆడుకున్నందుకు మా మీద కేసు పెట్టి గవర్నమెంట్ సీరియస్ యాక్షన్ తీసుకుంటుంది, ప్లీజ్ మేడం అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. ఇక వెంటనే Hallticket తీసుకొచ్చి ఇక మధుకి ఇస్తాడు. అది చూసి మ్యాడీ చాలా సంతోషపడతాడు. మధు అయితే ఒక్కసారిగా ఎమోషనల్ అయి పరిగెత్తుకుంటూ వెళ్ళి మ్యాడీని హగ్ చేసుకుని, thank you Maddy, thank you so much, ఈరోజు నీ వల్ల నేను ఎగ్జామ్ రాయబోతున్నాను, నా కలలు నిజం చేసుకోబోతున్నాను, thank you so much అని మధు ఎమోషనల్ అవుతూ ఉంటుంది. మధుకి Hallticket ఇచ్చినందుకు లోహి శ్రేయాలు మాత్రం కోపంగా చూస్తూ ఉంటారు.
ఇక ఇంతలోనే ఎగ్జామ్ డే రానే వస్తుంది. నాగవల్లి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే శ్రేయ అక్కడికి వచ్చి, ఏంటత్తా దేనికి అంత టెన్షన్ పడుతున్నావు, బావ గురించేనా? లేదు శ్రేయ, బావ గురించి కాదు, ఆ మధుని ఎలాగైనా ఎగ్జామ్ రాయకుండా చేసి దాని లైఫ్ మీద దెబ్బ కొట్టాలి అనుకున్నాను. నా కొడుకుని నాకు దూరం చేసి నన్ను ఇంతలా ఏడిపిస్తున్న దాన్ని ఇంతకింత ఏడిపించాలని ఎగ్జామ్ రాయకుండా చేయడం కోసం Hallticket ఇవ్వకుండా చేశాను. కానీ ఆ మ్యాడీ వల్ల మొత్తం స్పాష్ అయిపోయింది. కాలేజ్లో స్ట్రైక్ చేసి ఆ మధుకి Hallticket ఇచ్చేలా చేశాడు. ఈరోజు ఎగ్జామ్ రాస్తుంది. అది ఎగ్జామ్ రాసి అది అనుకున్నది నెరవేరితే దాని ముందు నేను ఎంత చీప్ అయిపోతాను అని నాగవల్లి అంటూ ఉంటే శ్రేయ, అత్త నువ్వేం టెన్షన్ పడకు, నీకు కావాల్సింది ఆ మధు ఎగ్జామ్ రాయకుండా ఉండడమే కదా, నేను చూసుకుంటాను. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో మధు ఎగ్జామ్ రాయదు అని అనగానే, ఏంటి శ్రేయ ఏమంటున్నావు నువ్వు? అవునత్తా, ఈరోజు నేనేంటో ప్రూవ్ చేసుకుంటాను, నేను నీ మేనకోడలని రుజువు చేసుకుంటానత్తా, చూస్తూ ఉండు, ఆ మధు ఎగ్జామ్ రాయదు, రాయనివ్వను అని ఇక శ్రేయ కోపంగా కాలేజీకి వెళ్తుంది. ఇక నాగవల్లి నవ్వుకుంటూ ఉంటుంది. కాలేజ్కి వచ్చిన తర్వాత అందరూ కూడా ఒకరికొకరు ఆల్ the best చెప్పుకుంటూ ఉంటారు. మధు కూడా మ్యాడీకి, Maddy all the best, exam బాగా రాయి. అవును మధు, నీకు కూడా ఆల్ the best, నువ్వు కూడా ఎగ్జామ్ బాగా రాయి అని చెప్పుకుంటూ ఉంటే శ్రేయ కోపంగా చూస్తూ ఉంటుంది. అప్పుడే లోహి, ఏంటి శ్రేయ ఎగ్జామ్కి టైం అవుతుంది, ఇంకా ఇక్కడే ఉన్నావేంటి? Anyway all the best Shreya, exam బాగా రాయి అని అంటూ ఉంటే శ్రేయ మాత్రం మధు వైపు కోపంగా చూస్తుంది. ఏంటి శ్రేయ ఏంటి అలా చూస్తున్నావు? లోహి నువ్వు నాకు ఒక హెల్ప్ చేస్తావా? ఏంటి శ్రేయ నువ్వు అడిగితే ఈ లోహి చేయదా, ఏంటో చెప్పు. లోహి ఈరోజు ఎలాగైనా ఆ మధు ఎగ్జామ్ రాయకూడదు, ఏం చేస్తావో తెలీదు, ఆ మధు మాత్రం ఎగ్జామ్ రాయకూడదు లోహి అని అనగానే లోహి షాక్ అయిపోతుంది. ఏంటి శ్రేయ ఏమంటున్నావు? అవును లోహి, మా ఫ్యామిలీ అంతా ఈరోజు మా బావ కోసం అంతలా బాధపడడానికి కారణం ఈ మధు. ఈ మధు మాత్రం ఇక్కడ సంతోషంగా ఉంది. మా అత్త బాధని చూడలేకపోతున్నాను. మా అత్తని కాస్తైనా సంతోష పెట్టాలి అంటే మధు ఈ ఎగ్జామ్ రాయకూడదు, ఎంతకింత అది బాధపడాలి. అలా పడాలి అంటే మధు ఈ ఎగ్జామ్ రాయకూడదు లోహి అని అనగానే ఇక లోహి కూడా అవును, ఇప్పుడు శ్రేయాకి హెల్ప్ చేస్తే నా శత్రువైన మధు ఎగ్జామ్ రాయకుండా అవుతుంది, నాగవల్లి ఆంటీ శ్రేయ దృష్టిలో నేను కాస్త పాజిటివ్ అవుతాను అని అనుకొని, ఓకే శ్రేయ, నీకు కావాల్సింది ఆ మధు ఎగ్జామ్ రాయకుండా ఉండడమే కదా, నేను చూసుకుంటాను, పద చెప్తాను అని ఇక శ్రేయాని అక్కడి నుంచి తీసుకెళ్తుంది.
వడ్డానంటే నేను దానికి ఇవాళ వచ్చే
శ్రేయ లోహి ఇద్దరు ఒక గదిలో దాక్కొని ఉండి మధు కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. మధు ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళే దారిలోనే ఒక గదిలో దాక్కొని మధు ఎప్పుడెప్పుడు వస్తుందా అని చూస్తూ ఉంటారు. అలా చూస్తూ ఉండగా ఇంతలోనే మధు తన బుక్ చదువుకుంటూ ఎగ్జామ్ సెంటర్కి వెళ్తూ ఉంటుంది. అలా మధు ఒంటరిగా రావడం చూసి శ్రేయ లోహి ఇద్దరూ కూడా ఒక్కసారిగా మధు వెనకాల వెళ్ళి మధుకి మత్తు మంది ఇస్తారు. దాంతో మధు స్పృహ తప్పి పడిపోతుంది. ఇక మధుని ఒక గదిలోకి తీసుకెళ్ళి అందులో పడేసి బయటికొచ్చి డోర్కి లాకేస్తారు. ఇక ఏమీ తెలియనట్టు ఎగ్జామ్ రాయడానికి పరిగెత్తుకుంటూ వెళ్తారు. ఇంతలోనే ఇక ఎగ్జామ్ సెంటర్కి స్టూడెంట్స్ అందరూ కూడా వస్తారు. అందరూ క్లాస్ రూమ్లో కూర్చుంటారు. మ్యాడీ మాత్రం మధు కోసమే చూస్తూ ఉంటాడు. ఇదేంటి ఎగ్జామ్కి టైం అవుతుంది, ఎప్పుడు మధు టైం కంటే ముందే ఉంటుందే, ఈరోజు ఇంకా ఎగ్జామ్ సెంటర్కి మధు రాలేదేంటి అని చూస్తూ ఉంటాడు. లోహి శ్రేయాలు మాత్రం ఇద్దరు తమ ప్లాన్ సక్సెస్ అయినందుకు, మధు ఎగ్జామ్ రాయకుండా ఉంటున్నందుకు నవ్వుకుంటూ ఉంటారు. మ్యాడీ మధు కోసం చూస్తూ ఉంటే మధు ఎంతసేపటికి రాదు. ఇదేంటి మధు ఇంకా రావడం లేదు అని తన ఫోన్ తీసి మధుకి కాల్ చేస్తాడు. కానీ మధు ఫోన్ రింగ్ అవుతున్నా కూడా ఎంతసేపటికి లిఫ్ట్ చేయకపోవడంతో దాంతో మ్యాడీ చాలా టెన్షన్ పడతాడు. ఇక ఇన్విజిలేటర్ క్లాస్ రూమ్కి వచ్చి, స్టూడెంట్స్ మీరంతా ఎగ్జామ్కి సిద్ధమేనా అని అనగానే ఓకే సార్, I'm ready అని అంటారు. ఇక లోహి శ్రేయ ఇద్దరు మధు ఎగ్జామ్ రాయనందుకు చాలా నవ్వుకుంటూ ఉంటారు. మ్యాడీ మాత్రం చాలా టెన్షన్ పడుతూ మధు కోసమే చూస్తూ ఉంటాడు. ఇక ఇన్విజిలేటర్ ఎగ్జామ్ని స్టార్ట్ చేస్తూ ఉంటే మ్యాడీ సార్ ఒక్క నిమిషం అని అంటాడు. ఏంటి మ్యాడీ అని అనగానే, సార్ మధు ఇంకా ఎగ్జామ్కి రాలేదు అని అనగానే ఇక అందరూ కూడా చూస్తూ ఉంటారు. ఇక శ్రేయ, అదేంటి బావా మధు రాకపోతే మనందరం ఎగ్జామ్ రాయకూడదా? అయినా టైంకి ఎగ్జామ్ సెంటర్కి రావాలని ఆ మధుకి ఆ మాత్రం కామన్ సెన్స్ కూడా లేదా? తన కోసం మేమందరం ఎగ్జామ్ ఆపడం ఏంటి అని అనగానే శ్రేయ, మధు అంత కేర్లెస్గా ఉండదు, ఎగ్జామ్కి తను ఇన్ టైంలోనే వస్తుంది, కానీ ఏదో ప్రాబ్లం ఉంది కాబట్టే తను ఎగ్జామ్ సెంటర్కి రాలేదు. సార్ నాకు ఒక 10 మినిట్స్ టైం ఇవ్వండి, మధు ఎక్కడున్నా తీసుకొస్తాను అని అనగానే శ్రేయ లోహి షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక లోహి, మ్యాడీ తను కాలేజ్కి వచ్చింది కదా, మరి ఎగ్జామ్ సెంటర్కి ఎందుకు రాదు? తను కావాలనే ఎగ్జామ్ రాయకుండా ఉండడానికే తను రాలేదు. తన కోసం మనందరం ఇబ్బంది పడ్డమేంటి? నువ్వు ఎగ్జామ్ రాయి అని అంటూ ఉంటే లోహి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మధు గురించి తెలియని వాళ్ళంటే ఏమో, తెలిసిన నువ్వు కూడా అలా మాట్లాడతావేంటి? తను ఎంతలా ప్రిపేర్ అయింది, తను కాలేజ్ టాపర్, అలాంటి అమ్మాయి ఎగ్జామ్ తప్పించుకోవడం ఏంటి? సార్ నాకు ఒక 10 మినిట్స్ టైం ఇవ్వండి, మధు ఎక్కడున్నా తీసుకొస్తాను అని మ్యాడీ అనగానే ఇక ఇన్విజిలేటర్ ఆలోచించి, ఓకే మ్యాడీ, నీకు 10 మినిట్స్ టైం ఇస్తున్నాను, తర్వాత నువ్వు తనని తీసుకొచ్చినా కూడా నేను నిన్ను కూడా ఎగ్జామ్ రాయనివ్వను అని అనగానే, ఓకే సార్, నేను ఇప్పుడే వెళ్ళి మధుని తీసుకొస్తాను అని మ్యాడీ మధు కోసం కాలేజ్ అంతా వెతుకుతూ ఉంటాడు. మధు మధు అని మధుని పిలుస్తూ ఉంటాడు. కానీ మధు మాత్రం స్పృహ లేకుండా గదిలోనే పడిపోయి ఉంటుంది. మరి చూద్దాం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.